జరుగుతుంది. అంకాల ఆవులక్క, తెలంగాణ బర్రెలక్క, బళ్ళారి ఉల్లిగడ్డలక్క, ఉల్లిగడ్డలక్క. రైట్.
లేదండి, సెల్లులకి ఓన్లీ టీవీలకి ఉంటుంది.
సెల్లులకు పెడితే అది పెడితే ఆ పెన్నులు పెడితే లైవ్ పోతుంది.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, వేంపల్లి గ్రామం, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత చివరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆ లైట్లు ఎవరో డిప్పుడు కొట్టదే నాన్న,
ఎద్దులు కన్ఫ్యూజ్ అవుతాయి, ఎద్దులు కన్ఫ్యూజ్ అవుతాయి.
ఆ డిమ్మండి పేరు కొట్టాకనే. నవీన్, ఆ చివరి లైన్ టచ్ అయినప్పుడు విజిలేస్తావా? నవీన్
ఫ్రెండ్స్ కొంచెం లైటింగ్ లేదండి, అర్థం చేసుకోండి. కనిపిస్తుందా మీకు? ఎవరైనా కామెంట్ చేయండి.
వెనకాల ఉన్నాడు, ముందర ఆ నీ దగ్గర ఉన్న విజిల్తో విజిలేయన్నా లైన్ టచ్ అయినప్పుడు.
పెద్దమ్మ బాగున్నావా?
మీరు లైన్ కింద పక్కకు రావాలా?
చూడలే, హడావుడిగా తిరుగుతా ఉంటే ఇంక పెద్దమ్మ అని పిలిచాలే.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ ఒక్క నిమిషము యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
గుంటూరు అండి, గుంటూరు గుంటూరు.
ఆ!
Raja Ongole Gittalu నాన్న.
ఎద్దును కొడితే ఇంకా కొట్టవుదు ఎద్దును.
అమ్మా ఎద్దునా? ఇంకా తప్పదమ్మా, తప్పదం కాదు, తప్పదం కాదు. ఆ ఇరవై నిమిషాలు కష్టపడాల్సిందే. వాటికి దోమలు కొట్టకుండా దోమలు తెరలేస్తారు తెలిసి, అంత చక్కగా చూసుకుంటారు ఇంటికాడ.
ఉమ్.
తప్పదు కాదు మరి. మరి ఇప్పుడు మనం పని చేస్తున్నాం, మనకు కూడా కష్టం అనిపిస్తుంది ఒక్కోసారి.
పక్కకు చూడు, సైడు లాక్కుంటే ఇప్పుడు లాగలేదు ఎద్దు. దాని ఎమ్మడి గట్టిపడి ఉంటుంది అనమాట. ఇవి ఎగ్గిందాన పక్కకు పోతేనే ఎద్దు కూరకపోతుంది. ఉమ్. అది కాక తువ్వ
దుమ్ము ఉంది కదా, దుమ్ము కదా.
బ్లేడ్ వేసి మొరస బొరస అయితే లాక్కొని నూకుదురు.
ఒక్క నిమిషం
ఆ!
అన్నా, అన్న కొంచెం వెనక్కి రావా?
ఆ! ఆ! ఏయ్! ఏయ్! అంకాల ఆవులక్క మజాక. ఏయ్! ఉల్లిగడ్డ బల్లారం కేరాఫ్ అంకాల ఆవులక్క కేరాఫ్ ఉల్లిగడ్డ బల్లారం. కర్రబుచ్చకాయలు తెలంగాణ బర్రెలక్క.
ఎద్దు నిలబెట్టుకుని మాడితే కావితే వల్ల కానీ ఏలక పండకండి కదా.
ఏం లేదు. అది దాంట్లో దాంట్లో
కాదండి, ఇవి వచ్చేసి తోట తిరుపాల్ రెడ్డి గారి గిత్తలండి. ఏమండి చిన్న కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి నాన్న, కొంచెం వెనక్కి రండి చిన్న, కొంచెం వెనక్కి రమ్మా.
ఏ తమ్ముడు
లైటింగ్లు కూడా లేదు, కనిపించట్లేదు కొంచెం.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏ తమ్ముడు
ఆరో స్థానానికి కూడా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
హైదరాబాద్లో
పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత, ఈ జత అయిన వెంటనే ఎద్దుల యజమానులు గంగమ్మ తల్లి దేవస్థానం దగ్గరకు రావాలి. అలాగే బహుమతి దాతలు కూడా మీ చేతుల మీదుగా ఆ యొక్క బహుమతులను అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆడ ఒక లైట్ పెట్టిండే సరిపో.
ఆ! కేక,
మనూర్లు పనులు టైం
ఆ! కేక,
టైం టైం సరిపోలే కానీ.
కేక, ఆహా, మీరు ఆగండి అన్న, వెనకమ్మడి వాళ్ళు ఆగండి, జనాలు ఆగండి వెనకమ్మడి.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వెనకబడి నవీన్ మంచిగా పోతున్నారు నా పక్క ఈ పక్క, అందుకే చెప్పే మనుషులు.
అంటే ఇది ఏదానికి ఇది కొలతలకా ఎట్లెట్లా అది?
అంటే అక్కడ జరుగుతుంది, మీరు ఇంటికాడ కూర్చొని చూడొచ్చు ఇట్లా అనమాట.
లైవ్ అనమాట. ఒక మనిషిని తీసుకొచ్చా, లైవ్ చూపించావు.
కేక!
హైదరాబాద్కి అంతా నేను ఒకసారి అక్కడ నిలబడతా, ఊరికి అట్లా పోతా.
తర్వాత ప్రైజ్లు ఇచ్చే కాడ నిలబడు, తీస్తాను.
Okay, thanks sir.
చివరి జతగా పోటీలో ఉన్నాయి పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం.
చిన్న పందాలు కదన్నా, తప్పదు ఇలాంటి చిన్న చిన్న.
ఆ! కేక! ఆహా! నెల రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని తన భుజస్కంధాల పైన వేసుకుని ఈ కార్యక్రమాన్ని గుడి ప్రతిష్ట కార్యక్రమం కావచ్చు, బండలాగుడు పోటీల కార్యక్రమం కావచ్చు, అన్ని కూడా భుజస్కంధాల పైన వేసుకుని కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి యువకుడు కామసాని నవీన్ కుమార్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి మహాశక్తి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలా కష్టపడిన మూడు రోజుల నుంచి కూడా పగులు రేత్రి అనకుండా ఎవరికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా సహకరిస్తూ అందరికీ కూడా తనదైన శైలిలో సహకరిస్తూ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి కామసాని నవీన్ కుమార్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. అన్నా సౌండ్ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఆపండి అన్నా.
కొంచెం సాంగ్స్ పెట్టారండి, అర్థం కావట్లేదు, అందుకోసం ఆపమను.
అయ్యా కొంచెంసేపు ఆపండి, ఒక ఐదు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి అన్నా. ఏ మైకో ఏడో బహుమతిని సాధించాలన్నా ఈ రౌండ్లో రెండు వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి.
కనబడుతుందా? కనబడుతుందా?
ఆరో బహుమతి సాధించాలంటే ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి ఆ కేక
వైట్ కలర్
ఆ! ఆ!
పాపమే
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
వాళ్ళు ఎంతో చిన్నప్పటి నుంచి పెంచుకొని పెంచుకొని స్థాయికి తెప్పించింది. Camera action అన్న సైది చూద్దాం.
ఒక పది నిమిషాల్లో కోలాట కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.
ఇంకొక నిమిషంలో ప్రైజులు విజేతలు చదువుతారు.
గంగమ్మ గంగమ్మ గుడి దగ్గరికి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని కూడా తిలకించి జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
విజేతలు ఇప్పుడు దిగుతూ ఎప్పటికి ఇప్పుడు మారిపోతావు.
చెప్తాలేనా?
కెమెరా పెన్సిల్ కాదు, పెన్సిల్
తర్వాత వాయిస్ రికార్డ్ అవుతారు. రియల్.
యూట్యూబ్ ఛానల్ పెడతాను.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానంలో ఏడో బహుమతిని సాధించారు. ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఒక్క అడుగు లాగితే ఆరో బహుమతిని సాధిస్తారు. నాలుగు నిమిషాల సమయం.
హాయ్ నరేష్, బాగున్నారా?
ఈ చివరికి వచ్చి తిరిగి యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఆరో బహుమతిని సాధిస్తారు. ఆరో రౌండ్ ఐదో రౌండ్లో ఆరో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయా?
మాట్లాడచ్చు.
కోలాట కార్యక్రమం గంగమ్మ తల్లి దేవస్థానం దగ్గర కోలాట కోలాట కార్యక్రమం ఏర్పాటు చేశారు. పుల్లల చెరువు వారి ఆధ్వర్యంలో అందరూ కూడా కార్యక్రమాన్ని తిలకించి జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. గుడి దగ్గరే. ఆ
అది అక్కడ లైట్ కనిపిస్తుంది ఆ గీత, ఆ గేట్ కాడికి పోయి హాయ్ చెప్పు, వీడియోలో పడతావు నువ్వు. పడతావు. రేపు మీ టీచర్ రేపు మీ టీచర్ చూపించి మా
సమయం మూడు నిమిషాలు.
మీ టీచర్ చేత కొట్టి.
ఆ కేక ఆహా.
ఆ! కోలాట కార్యక్రమం ఏర్పాటు చేశారు. పది నిమిషాల్లో పోటీ ఆ యొక్క కార్యక్రమం ప్రారంభమవుతుంది.
కానీ సెల్లు ఎంత దూరం వస్తుందంటే చాలా దూరం.
సమయము రెండు నిమిషాలు ఉన్నది.
ఇంకా దూరం అవుతుంది. అడుగు వద్దాడ ఏంద్ర ఏం కాదు అట్లా ఈడ.
ఆ!
అట్లా మనం రన్నింగ్
లాస్ట్ కాడే అది.
ఆయన వస్తాడు,
అయిపోయింది, రెండు నిమిషాలే.
వేరే వాళ్ళు వస్తారు.
ఆ! కేక.
అబ్బాయి లేకుండా ఉన్నా ఆడాల్సింది. ఆడైంది
ఒక్క నిమిషం ఉన్నది.
ఏ రాజు, ఎందుకు లంపటి పెడుతున్నావురా? అవతలవే యాభై ఒక్క అడుగు తోలల్లా. ఎద్దులు తొలికే తొలిబారిలోనే నీకు కండిషన్ లేవు ఎద్దులు, ఎందుకు తోలుతున్నావు?
సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. ఎంత నూర నూట యాభై.